నమస్తే my dear beautiful ladies, welcome to C M R Jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్ సిఎంఆర్ జ్యువెలర్స్లో ఉన్నాం. ఇప్పుడు మనం లాంగ్ హారాల్లో antique jewellery collection, beautiful collection ఉందండి, అది ఒకసారి చూద్దాం.
నక్షిలోనే సెమీ యాంటిక్ కలెక్షన్ అండి ఇది. మొత్తం కూడా చాలా బ్రాడ్గా ఉంది డిజైన్, చాలా హెవీగా ఉంది. అండ్ లాస్ట్కి వచ్చేసరికి మీకు ఒక సర్ప్రైజ్ కూడా చెప్పబోతున్నా ఈ హారానికి సంబంధించి. సో టిల్ ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ హారం డిజైన్ చూసినట్లయితే చిన్న చిన్నగా అమ్మవారి రూపం ఇచ్చారు. అండ్ తర్వాత పీకాక్స్ డిజైన్ చేశారనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే వైట్ అండ్ పింక్ కలర్ స్టోన్స్తో డిజైన్ చేయడం జరిగింది. మిడిల్లో మనకి ఇక్కడ చూస్తే గ్రీన్ ఎమరాల్డ్, ఇది రియల్ ఎమరాల్డ్ అండి. గ్రీన్ వైట్ పింక్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో ఇక్కడ సింగిల్ లైన్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఇక్కడ నుంచి డబల్ లైన్ వచ్చిందనమాట. సో ఇక్కడ అంతా మనకి డబల్ లైన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ అమ్మవారి మిడిల్లో ఎంబోజింగ్ అమ్మవారు అనమాట. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ అమ్మవారికి బొట్టు, అలాగే విగ్రహం పైన కిరీటం లాగా అమ్మవారికి గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్లో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూసారా. అండ్ కింద వచ్చేసరికి మనకి చిన్న ఫ్లవర్ ఇచ్చారు, చుట్టూతా వైట్ స్టోన్స్తో డిజైన్ చేయడం జరిగింది. అండ్ మ్యాంగో డిజైన్స్ అనమాట ఈ టూ సైడ్స్ కూడా. అండ్ అంతేకాకుండా మొత్తం టోటల్గా అన్నీ కూడా ఇక్కడ మ్యాంగో డిజైన్లో లోపల మనకి పీకాక్ డిజైన్స్ కూడా ఇచ్చారు ఇక్కడ అంతా కూడా. ఈ మిడిల్లో మనకి ఈ టూ సైడ్స్ మిడిల్లో white stones, three white stones లాగా మనకి ఇక్కడ and one one white stone లాగా మిడిల్లో మనకి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక పింక్ ఎమరాల్డ్ అండ్ గ్రీన్ ఎమరాల్డ్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఒక ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఈ విధంగానే ఉందండి. సో అమ్మవారి రూపం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ పెండెంట్లో టూ సైడ్స్ కూడా టూ పీకాక్స్ ఇచ్చారనమాట. అండ్ డ్రాప్స్ వచ్చేసరికి మనకి అన్నీ కూడా గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్తో డ్రాప్స్ ఇచ్చారు విత్ బుట్టపూసలు. సో వైట్ పర్ల్స్తో బుట్టపూసల్లాగా మనకి హ్యాంగింగ్స్ డిజైన్ చేశారు. మీకు ఒక సర్ప్రైజ్ కూడా చెప్తాను అని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి చాలా హెవీగా ఉంది కదా డిజైను, ఏ మాత్రం కూడా మీరు ఆలోచించొద్దు, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. సో అదే అనమాట నేను చెప్పబోతున్నాను ఇప్పుడు మీకు. అండ్ వెయిట్ వచ్చేసి gross weight sixty two point five two five అండి. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి fifty three point nine zero five. So చూసారు కదా, హారం చూసేసరికి ఇంత బ్రాడ్ డిజైన్ వచ్చింది. సో చాలా హెవీగా ఉంటుందని అని అనుకున్నారు కదా. సో ఏ మాత్రం అలా అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్ అనమాట. ఇక్కడ only C M R jewellers Magunta layout నెల్లూరులో మాత్రమే ఇలాంటి లైట్ వెయిట్లో హెవీ డిజైన్స్ ఇక్కడ మాత్రమే లభ్యమవుతాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. నేను జస్ట్ ఓన్లీ కొన్ని శాంపుల్స్ మాత్రమే చూపిస్తున్నాను, నేను అన్నీ చూపించలేను కాబట్టి. సో మీరు షాప్కి విజిట్ చేసినట్లయితే కనుక ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూడొచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి డిజైన్ కూడా చాలా జాగ్రత్తగా డిజైన్ చేస్తారు ఇక్కడ సిఎంఆర్ జ్యువెలర్స్ వాళ్ళు. అండ్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్, ఏది కూడా రెగ్యులర్ కలెక్షన్ అనేది ఉండదు. అండ్ అంతేకాకుండా మనం ఇది ఆన్లైన్ పర్చేస్, మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. సో వీడియో కాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో వీడియో కాల్ చేసి మీరు వీళ్ళతో మాట్లాడొచ్చు, ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేస్తారో. సో స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. అండ్ అంతేకాకుండా ఈ నేను చూపించిన డిజైన్స్ కనుక మీకు నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఆ డిజైన్స్ కూడా వాళ్ళకి చూపిస్తే కనుక ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేయొచ్చు, సో మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తారు. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చేస్తాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ వచ్చేసి డిఫరెంట్ లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు మనం సో అన్నీ కూడా నక్షిలో సెమీ కలెక్షన్ చూసాం కదా, సెమీ యాంటిక్. సో ఇది కూడా సెమీ యాంటిక్ జ్యువెలరీ అన్నమాట. ఇది కూడా చాలా బ్రాడ్గా ఉంది, ఇది కూడా లైట్ వెయిట్ అనమాట. సో ప్రతి ఒక్కటి మనం చూసినట్లయితే కనుక ఫస్ట్ పీకాక్స్ ఇచ్చారు మనకి డిజైన్ స్టార్టింగ్లో, అండ్ తర్వాత అమ్మవారి రూపం ఇచ్చారు. ఈ మొత్తం కాన్సెప్ట్ వచ్చేసి అమ్మ లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే పీకాక్ డిజైన్స్తో అండ్ మ్యాంగో డిజైన్స్తో మనకి డిజైన్ చేశారు. ఈ కాన్సెప్ట్ ఒకటి తీసుకున్నారు. అండ్ మొత్తం కూడా మనకి గ్రీన్ అలాగే వైట్ అండ్ పింక్ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారనమాట. ఇక్కడ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ యాజ్ it is అదే డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ రియల్ ఎంబ్రాయిడ్ ఇక్కడ స్క్వేర్లో ఇవ్వడం జరిగింది. అండ్ చుట్టూతా కూడా మనకి స్టోన్స్, వైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ మొత్తం కూడా ఆల్ ఓవర్. అండ్ తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇక్కడ సింగిల్ లైన్, ఇక్కడ టూ లైన్స్ యాడ్ అవుతున్నాయి మనకి. జస్ట్ ఇక్కడ నుంచి చూసినట్లయితే చిన్న టూ లైన్స్ వచ్చేసరికి కొంచెం సన్నగా ఉన్నాయి, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా కనిపిస్తాయి అన్నమాట మనకి కిందకు వచ్చేసరికి. సో ఇక్కడ మొత్తం కూడా అమ్మవారి రూపం ఇక్కడ చూసారా, ఫ్లవర్ ఇచ్చారు డిజైన్. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా కింద మనకి మ్యాంగో డిజైన్స్ డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మిడిల్లో మనకి pink and green, pink and green లాగా మనకి స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ అమ్మవారికి పైన కిరీటం లాగా పైన మనకి పింక్ కలర్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ ఎంబోజింగ్ అమ్మవారిని ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సైడ్స్కి వచ్చేసి మనకి పీకాక్స్ వచ్చినాయి. అండ్ మధ్యలో ఇక్కడ మనకి అమ్మవారికి Gold హారం వేసినట్టుగా అండ్ పింక్ కలర్ స్టోన్స్తో బొట్టు పెట్టినట్టుగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ కింద వచ్చేసరికి మనకి మొత్తం కూడా పింక్ ఎంబ్రాయిడ్స్తో డిజైన్ చేయడం జరిగింది స్టోన్స్తో. అండ్ మిడిల్లో మనకి గ్రీన్ ఎంబ్రాయిడ్తో డిజైన్ చేశారు. అండ్ ఇప్పటి వరకు మనం చూసినట్లయితే డ్రాప్స్ వచ్చేసరికి అన్ని కూడా గ్రీన్ ఎంబ్రాయిడ్ బీడ్స్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసి మనకి రూబీ బీడ్స్ ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం కూడా ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. అండ్ బుట్ట పూసలతో డిజైన్ చేశారు. మొత్తం కూడా ఆల్ ఓవర్ హ్యాంగింగ్స్ అన్ని కూడా రూబీస్తో డిజైన్ చేయడం జరిగింది అనమాట. సో రూబీ బీడ్స్ ఇచ్చారు. And beautiful collection. So కొంతమంది చాలా మంది మ్యాచింగ్ కావాలి అనుకుంటారు, అండ్ గ్రీన్ కలర్ లేకపోతే పింక్ కలర్ ఇలా కావాలనుకుంటారు. అలాంటి వారికి ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ దీని వెయిట్ వచ్చేసరికి చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇది కూడా గ్రాస్ వెయిట్ వచ్చేసి fifty five point two two seven అండి. అండ్ నెట్ వెయిట్ వచ్చేసరికి forty seven point three nine seven. So చూస్తున్నారు కదా, చూస్తాక మాత్రం చాలా బ్రాడ్గా ఉంది, హెవీ డిజైను, వెయిట్ వచ్చేసరికి చాలా ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారు. సో ఏ మాత్రం మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపించే అన్నీ కూడా light weight collection and heavy designs అనమాట. సో ఒక్కటి సింగిల్ వేసుకుంటే చాలు, మనకి హెవీగా ఎక్కువ ఒక రెండు మూడు జ్యువెలర్స్ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఒక్క సింగిల్ హారం వేసుకుంటే చాలు, మనం చాలా హెవీగా కనిపిస్తాం. ఆ ఫంక్షన్కే మనమే హైలైట్గా నిలుస్తాం అనమాట. అది ఓన్లీ సిఎంఆర్ జ్యువెలర్స్లో మాత్రమే ఇలాంటి కలెక్షన్స్ మీకు లభ్యమవుతాయి. సో మీకు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. మరి సిఎంఆర్ జ్యువెలర్స్ మాగుంట లేఅవుట్ నెల్లూరులో మీరు షాపింగ్ చేసినట్లయితే కనుక ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటే, ఒకవేళ మీరు రాలేని వాళ్ళు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ మీద మీకు నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. సో మెసేజ్ చేస్తే మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది. అంతేకాకుండా ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేయాలో కూడా మీకు చెప్తారు. ఒకవేళ నేను చూపించిన డిజైన్స్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి.
సో చూసారు కదా ఈరోజు gold కలెక్షన్ ఎలా ఉంది, చాలా బాగుంది కదా, మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని డిఫరెంట్ కలెక్షన్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. ఒకవేళ మీకు నేను చూపించిన శాంపిల్స్ అన్నీ కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ అంతేకాకుండా ఆన్లైన్ పర్చేస్ కూడా ఉందండి. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి షాప్లో, ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే. సో మేము స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే కనుక సో ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేయాలో షాప్ వాళ్ళు మీకు అవైల్ మొత్తం కూడా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఒక్కసారి సిఎంఆర్ జ్యువెలర్స్కి వచ్చేసేయండి, బ్యూటిఫుల్ కలెక్షన్ని పర్చేజ్ చేసేయండి.